ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 13వ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క సింహ రాశి వారికి వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి దినఫలాల ప్రకారం వీరికి ఏ విధంగా ఉండబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. సింహ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తరం 1వ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహ రాశికి అధిపతి సూర్యుడు కనుక ఈ రాశి వారికి సూర్య భగవాన్ యొక్క అనుగ్రహం అనేది చాలా అయితే ఉంటుంది. సూర్య భగవానుడికి ఆశీర్వాదం వలన వీరి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది పడుతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున అలాగే ఈ రాశివారు అడవిలో ఎన్నో రకాలైనటువంటి జంతువులు అయితే కనిపిస్తాయి. జింకలు, నక్కలు, తోడేలు, ఏనుగులు ఉంటే ఎన్నో రకాల జంతువులు ఉంటాయి. కానీ ఎన్ని రకాలు ఉన్న సింహం అనేది అడవికి రారాజు అని చెప్పాలి. అంటే కేవలం సింహం మాత్రమే, ఎందుకంటే సింహంకు ఉన్న ధైర్యం కానీ, అలాగే దానికి ఉన్న తెలివితేటలు కానీ, గర్వం కానీ, పొగరు కానీ, ఇలా ప్రతిదీ కూడా సింహంలో అయితే మనకు కనిపిస్తుంటాయి. సింహం ఎక్కడ కూడా తగ్గదు అని చెప్పుకోవచ్చు. అలాంటి యొక్క సింహ రాశి వారికి అయితే ఈ రోజున దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరికి ఈ రోజున ఏం జరగబోతుంది అంటే, ఈ రోజున పాత పెట్టుబడుల నుంచి అనుకోని లాభాలు అయితే ఈ రాశి వారికి దక్కబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే మానసిక ప్రశాంతత అనేది లభించబోతుంది. ఇక ఈ రాశి వారికి అయితే కొత్త భాగస్వామ్యుల ద్వారా లాభాలు అయితే పొందుతారు. ఉద్యోగస్తులకి పదోన్నతి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి ఉన్నత విద్య, ఆధ్యాత్మిక చింతన వైపు మనసు మల్లుతుంది. కనుక ఈ రాశి వారికి ముఖ్యమైన పనులను ధైర్యంగా ప్రారంభించండి. మీకు మంచి ఫలితాలు అయితే పొందుకుంటారు. కనుక ఈ సింహ రాశి వారికి ఈ రోజున మాత్రం జరగబోయేది మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు.